Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో 5 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే టేస్టీ స్వీట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పిల్లలు ఏదైనా స్వీట్ కావాలని అడిగినప్పుడు బయట కొనివ్వకుండా ఇంట్లోనే 5 మినిట్స్లో ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ప్రిపరేషన్ సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసాం కాబట్టి హైజెనిక్గా, హెల్తీగా కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా నోట్లో వెన్నలా కరిగిపోయే టేస్టీ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి ఒక ప్యాన్లోకి 2 కప్పుల మురుమురాలను తీసుకోవాలి. అలాగే ఈ స్వీట్ ఇంకాస్త టేస్టీగా ఇంకా హెల్తీగా ఉండడానికి కొన్ని కాజులను వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. బొరుగుల్ని కాసేపు ఇలా వేడి చేసి తీసుకోవడం వల్ల అవి క్రిస్పీగా అవుతాయి. స్వీట్ ప్రిపేర్ చేసినప్పుడు టేస్టీగా ఉంటుందండి. వీటిని ఇలా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా ఒక మిక్సీ జార్లోకి అరకప్పు షుగర్ని తీసుకోవాలి. అలాగే దీంట్లో 2 ఇలాచీలను వేసి మిక్సీ పట్టి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. తీయగా తినేవారైతే అరకప్పు చక్కెరను వేసుకోవాలండి. కొంచెం తక్కువ తీపితో తినడం ఇష్టపడేవారు 2-3 స్పూన్ల వరకు షుగర్ని తగ్గించి తీసుకోవచ్చు. షుగర్ని ఇలా మెత్తగా పౌడర్ చేసి తీసుకోవాలండి. నేను ఇక్కడ షుగర్ని మిక్సీ పట్టి డైరెక్ట్గా తీసుకుంటున్నానండి. ఏదైనా బరకగా ఉంటే జల్లించి తీసుకోవాలి. ఇందులోకి పావు కప్పు పాలను తీసుకొని ముప్పావు వరకు వేసి కొన్ని పాలను ఉంచాలండి. అవసరం అనుకుంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఈ పాలల్లో చక్కెర పొడి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. చక్కెరను బరకగా కాకుండా మెత్తని పొడిలా చేసుకుంటే పాలల్లో ఈజీగా కరుగుతుందండి. షుగర్ పౌడర్లో పాలను వేసి బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి వేయించి పూర్తిగా చల్లారిన మురుమురాలు ఇంకా కాజులను వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ పడితేనే మెత్తని పౌడర్ అవుతుందండి. ఈ మురుమురాలు ఇంకా కాజు పొడిని జల్లించి తీసుకోవాలి. జల్లించిన మురుమురాల పొడిని చక్కెర మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు అవసరం అనుకుంటే మిగిల్చిన పాలల్లో కొన్నింటిని వేసుకొని కలుపుకోవాలండి.
దీన్ని ఇలా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకొని తీసుకోవాలి. ఈ ప్లేట్లోకి మురుమురాల మిశ్రమాన్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కాస్త మందంగా ఉండేలా దీన్ని స్ప్రెడ్ చేస్తున్నానండి. కావాలంటే మీరు సన్నగా అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేశాక చాకుతో నచ్చే షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే నోట్లో వెన్నలా కరిగిపోయే టేస్టీ మురుమురాల స్వీట్ రెడీ అండి. మురుమురాలతో సింపుల్గా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు స్వీట్ అడిగినా లేదంటే స్వీట్ తినాలనిపించినా 5 నిమిషాల్లో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, ఇంకా ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఈ సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక సింపుల్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.